TUCI రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో మోటార్ సైకిల్ ర్యాలీ. నిజామాబాద్ లో జూన్ 21, 22 తేదీల్లో జరుగు TUCI రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని ఈ రోజు ఇల్లందులో మోటార్ సైకిల్ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ యాకూబ్ షావలి, ఇల్లందు ఏరియా అధ్యక్ష కార్యదర్శులు పాయం వెంకన్న, మల్లెల వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ కార్మిక చట్టాలను సవరించి 4 లేబర్ కోడ్స్ ను తీసుకొచ్చి కార్మికులకు సమ్మె హక్కు లేకుండా చేస్తున్నారని అన్నారు. గత దశాబ్ద కాలం ఉద్యమాన్ని సమీక్షించుకుని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం కోసం TUCI మహాసభలు నిజామాబాద్ లో ఈ నెల 21, 22 తేదీల్లో జరుగుతున్నాయని వారు తెలిపారు. కార్మికులను రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏరియా కమిటీ నాయకులు బోల్లా సీతారాములు, బొల్లా రవి, బ్రాంచ్ కార్యదర్శి కొత్తపల్లి రఘు, పిల్లి మల్లేష్, వాటర్ సప్లై వీరన్న, గురునాథం, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు దుర్గా మహేష్, కేశబోయిన సదా, బాజ్య శ్రీను, మోటం సంపత్, చంద్రమౌళి, పవన్ కళ్యాణ్, సందీప్, భిక్షపతి, నందు వెంకటేష్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
TUCI రాష్ట్ర మహాసభలను, TUCI రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి. ఈ నెల 21, 22 నిజామాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభలను, TUCI రాష్ట్ర మహాసభలను, TUCI రాష్ట్ర మహాసభలను 21, 22 తేదీలలో TUCI రాష్ట్ర మహాసభలను, నిజామాబాద్లో జరుగు TUCI రాష్ట్ర మహాసభలను, TUCI రాష్ట్ర మహాసభలను, TUCI రాష్ట్ర మహాసభలను, TUCI రాష్ట్ర మహాసభలను, నిజామాబాద్లో జరుగు TUCI రాష్ట్ర మహాసభలను జూన్ 21, 22 తేదీలలో నిజామాబాద్లో జరుగు TUCI రాష్ట్ర మహాసభలను. TUCI రాష్ట్ర మహాసభలను, TUCI Trade Union Centre of India, Trade Union Centre of India జయప్రదం చేయండి. ఈ నెల 21, 22 తేదీలలో నిజామాబాద్లో జరుగు రాష్ట్ర మహాసభలను, నిజామాబాద్లో జరుగు TUCI రాష్ట్ర మహాసభలను, నిజామాబాద్లో జరుగు TUCI రాష్ట్ర మహాసభలను వర్ధిల్లాలి. Trade Union Centre of India, Trade Union Centre of India, Trade Union.
ఈ నెల 21, 22న Trade Union Central of India మహాసభలు నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున కార్మిక వర్గం కదిలి రావాలని చెప్పేసి పిలుపునియడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇల్లెందు పట్టణంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీని ఉద్దేశించి Trade Union Central of India TUCI జిల్లా కార్యదర్శి యాకుశాలని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా కామ్రేడ్.
పట్టణ ప్రజలారా, కార్మిక సోదరులారా, ఈరోజు ఇల్లందు పట్టణంలో TUCI Yellandu area committee ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ నెల 21, 22 తేదీలలో నిజామాబాద్లో జరుగు TUCI రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని ఇప్పటికే రాష్ట్ర జిల్లా ఏరియా కమిటీ సమావేశాలు జరుపుకొని ప్రచారానికి కరపత్రాలు, వాల్ పోస్టర్లు, వాల్ రైటింగ్ ద్వారా ఈ రాష్ట్ర మహాసభల కోసం ప్రచారం చేయడం జరిగింది. ఈ రాష్ట్ర మహాసభలో ప్రధానంగా గత 2 సార్లు పరిపాలన చేసినటువంటి మోడీ ప్రభుత్వం కానివ్వండి, ఈ రాష్ట్రంలో గత కేసీఆర్ ప్రభుత్వం కానీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి కనీస వేతనాలు లేవు, చట్టబద్ధ హక్కులు లేవు. ఇవాళ ఈ దేశంలో 35 కోట్ల మంది అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఉన్నారు. వారికి సామాజిక భద్రత లేదు, కనీసం దిగిపోతే పిఎఫ్ పింఛన్ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇలా కార్మిక వర్గం కొట్టుమిట్లాడుతూ ఉంది. ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనాలు లేవు. ఇవాళ అట్లాంటి కార్మికుల కుటుంబాలు ఇలా పోషించుకోలేక ఇలా అష్టదరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కార్మిక వర్గం అనుభవిస్తూ ఉన్నది. అట్లనే నిత్యం మూటలు మోస్తూ ఇవాళ ఈ దేశంలో ప్రతి ఒక్కరు ఇవాళ బియ్యం కొనాలన్నా, ఉప్పు కొనాలన్నా, పప్పు కొనాలన్నా, నిత్యావసర వస్తువులు కొనాలన్నా ఇవాళ రోడ్ల మీద పనిచేస్తా ఉన్నారు హమాలీ కార్మికులు. సామాజిక భద్రత లేదు. పొద్దున మొదలు పెడితే రాత్రి కొట్లు పనిచేసే వరకు పనిచేస్తా ఉన్నారు. ఇవాళ కనీసం ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. ఇవాళ కుక్క చచ్చిపోతే గోడవతల పడేసేలాగా ఇవాళ మూటలు మోసి ఇవాళ హమాలీ కార్మికుల బతుకులు బుగ్గి పాలవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఒక పక్క ఆశా వర్కర్లు, అంగన్వాడీ, ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులు, ఇవాళ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు, ఇవాళ అనేక రంగ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులకి ఇవాళ కనీస వేతనాలు లేవు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి ప్రభుత్వం పేరుతోటి ఇలా ఉచిత బస్సు ప్రయాణం చేశారు. ఇలా ఉచిత ప్రయాణం వల్ల ఇలా ఆటో డ్రైవర్లు, టాటా మ్యాజిక్ డ్రైవర్లు, ఇవాళ కార్ డ్రైవర్లు, ఇట్లాంటి డ్రైవర్లకి ఉపాధి లేకుండా పోయింది. సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మాటలు గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎట్లయితే జూటా మాటలు మాట్లాడిందో, రేవంత్ రెడ్డి గారి 20 నెలల ప్రభుత్వంలో అట్లాంటి జూటా మాటలే మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తాను. ఒక పక్క సింగరేణి, ఈ సింగరేణిలో ఓపెన్ కాస్ట్లన్నీ మూతపడతా ఉన్నాయి, అండర్ గ్రౌండ్ బావిలు లేవు, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కడతారని కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ వైపున ఆలోచన చేయకుండా కార్మికుల ఇలా కార్మికులకు రక్షణ కవచంగా ఉన్న 44 కార్మిక చట్టాలని రద్దు చేసి ఇలా కార్మికులకు 8 గంటల పని లేకుండా, సమ్మె హక్కు లేకుండా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కనీస సంపదను కార్పొరేట్కు దోచిపెట్టేందుకు ఇలా 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చి ఇలా కార్మికుల్ని కడుబానిస చేసే ప్రయత్నం ఇలా మోడీ ప్రభుత్వం చూస్తూ ఉంది. గత 10 సంవత్సరాల కాలంలో మరి జరుగుతున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు జూన్ 21, 22 తేదీ మహాసభలో చర్చించి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఇలా సంఘటిత అసంఘటిత రంగ కార్మికులకు ఇలా సామాజిక భద్రత కల్పించి ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని కనీస సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేసే విధంగా మహాసభలో చర్చించి భవిష్యత్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన గుణపాఠంగా రాబోయే రోజుల్లో రాజీలేని పోరాటాన్ని నిర్వహించి కార్మికుల హక్కుల కోసం నిలబడడం కోసం TUCI ప్రథమ మహాసభలు జయప్రదం చేయాలని ఇల్లందు కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.